రామకృష్ణాపూర్ విజయగణపతి దేవాలయం అభివృద్ధికి పట్టణ భక్తులు, ప్రజలు సహకరించాలని నూతన ఆలయ కమిటీ అధ్యక్షుడు గాదిరాజ్ కృష్ణమూర్తి కోరారు. ఆలయ నూతన కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా గాదిరాజ్ కృష్ణమూర్తి, ఉపాధ్యక్షులుగా హనుమాన్ల శ్రీధర్ రెడ్డి, బుడుగుల సురేందర్, సంయుక్త కార్యదర్శిగా అక్కినపల్లి సురేష్, వేముల హరిప్రసాద్, ఆర్గనైజింగ్ సెక్రటరీ తేజావతి రామకృష్ణ, మునుస్వామి, కోశాధికారిగా సీతారామరెడ్డి, కొట్టాల రాజేని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు నూతన అధ్యక్షుడు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు ఆలయ అభివృద్ధి కృషి చేయాలని కోరారు. భక్తుల సౌకర్యార్థం మరిన్ని వసతులను ఆలయంలో కల్పించడానికి పట్టణ ప్రజలు సహకరించాలన్నారు.
స్వాములకు అందరికీ నమస్కారం. ఈరోజు మన విజయ గణపతి ఆలయ ప్రాంగణంలో ఆలయ అభివృద్ధి నిమిత్తమై నూతన కమిటీ వేయటం జరిగింది. కమిటీలో వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి ఈ దేవాలయాన్ని అందరం కలిసి అభివృద్ధి చేసుకుందామని మాట ఇవ్వడం జరిగింది. అలాగే భక్తులు కూడా ముందుకొచ్చి ఈ ఆలయ అభివృద్ధిలో అందరూ పాలు పంచుకుంటారని, ఈ మధ్య కొద్దిగా టెంపుల్కి ఇన్కమ్ తక్కువైంది, అయ్యగారులకు కూడా జీతం ఇచ్చే ప్రాబ్లం ఉన్నది. 4 లక్షల దాకా అప్పు ఉన్నది టెంపుల్ పేరు మీద. పక్కన షెడ్ వేసాం. ఆ షెడ్ వేయడంలో 4 లక్షల రూపాయలు దేవాలయం అప్పులో కూడా ఉన్నది. ఈ కార్యక్రమాలు అన్నింటిలో కూడా అప్పు తీసినారు కానీ దేవాలయ అభివృద్ధి చేయటం కానీ ఈరోజు నూతనంగా ఎన్నుకున్నటువంటి కమిటీ అందరూ కూడా ప్రోత్సహిస్తాము, ముందుకు వస్తాము, అందరూ కూడా మీకు సహకరిస్తాము గురుస్వామి గారిని మాట ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే మేము ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్ళి మంచి అభివృద్ధి బాటలు నడిపిస్తామని దేవుడు సాక్షిగా అందరికీ మాట ఇవ్వడం జరుగుతుంది. స్వామి శరణం అయ్యప్ప.